రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్లకి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, మెటర్నిటీ లీవులు, మెడికల్ లీవులు ఇవ్వాలని, రిటైర్మెంట్ రిటైర్మెంట్ బెనిఫిట్స్ సౌకర్యం కల్పించాలని, ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయాలని, ఆశా వర్కర్లకు సంబంధం లేనటువంటి పనులు ఆశాలతో చేయించరాదని తదితర డిమాండ్ల పరిష్కారం కోసం ఈరోజు రేపు రెండు రోజులు వంట వార్పు మహాధర్నా కార్యక్రమం చేయాలనేది రాష్ట్ర రాష్ట్ర కమిటీ పిలిపించింది. దాంట్లో భాగంగా ఈరోజు విజయవాడ ధర్నా చౌక్లో ధర్నా కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఈరోజు ఆశా వర్కర్లు అడుగుతున్నటువంటి సమస్యలు కొత్తవేమి కావు, గొంతెమ్మ కోరికలేం కూడా కావు. ఈ విష ఈ సమస్యల్ని చాలాసార్లు ఆందోళన రూపంలో అధికారులకి, ప్రభుత్వానికి వినతి పత్రాల రూపంలో తెలియజేశాం. కానీ ప్రభుత్వం ఆ దిశగా చర్యలు తీసుకుపోగా, పైగా ఆశా వర్కర్లకి పనిభారం పెంచి మళ్ళీ ఎక్కువగా ఆశా వర్కర్లతో పదివేలు ఇస్తున్నామనే పేరుతో వెట్టి చాకరీ చేయించుకున్నటువంటి పద్ధతి సరైన పద్ధతి కాదు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పదలుచుకున్నాం. ఆశా వర్కర్లకి నవరత్నాలు ఇస్తున్నాం అని చెప్పేసి చెప్తా ఉన్నా. ఈ రోజున వితంతు పెన్షన్ ఆశా వర్కర్లకు కూడా అందడం లేదు. భర్త టైలర్ అయినా లేదంటే ఆటో డ్రైవర్ అయినా ఇచ్చేటువంటి వేతనం మీ ఆవిడ ఆశా వర్కర్ కాబట్టి అవి మీకు రావని చెప్పేసి కోత పెట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. పదిహేను సంవత్సరాలు సర్వీస్ అందించినటువంటి ఆశా వర్కర్కి ఒట్టి చేతులతో ఆ ఇళ్లకు పంపించేటువంటి ప్రయత్నం చేయడం కూడా దుర్మార్గమైనటువంటి విషయం. ఆశా వర్కర్లు కూడా మనుషులే. అనారోగ్యం వస్తే వాళ్ళకి సెలవులు కావాలి. గర్భవతి అయినా బాలింత అయినా వచ్చి డ్యూటీ చేయాల్సిందే అని చెప్పేసి డ్యూటీ చేయకపోతే వాళ్ళకి జీతం కట్టేసేసేటువంటి ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. ఫోన్లు ఇచ్చారు, నాణ్యమైనవి కావు. అవి ఇచ్చే ప్రభుత్వం ఇచ్చిన ఫోనే ఆ యాప్ల్లో డౌన్లోడ్ కానటువంటి పరిస్థితి ఉంటే సొంత ఫోనుల్లో పెట్టుకుని పని చేయండి, లేకపోతే మిమ్మల్ని తీసేస్తాం, తొలగిస్తామని చెప్పేసి బెదిరించడం సరైన పద్ధతి కాదు. కాబట్టి ఇచ్చేటువంటి పదివేలు వేతనం కూడా రెండు ముక్కలుగా ఇస్తున్నారు. పదివేలు వేతనం ఇస్తున్నా, పదివేలు వేతనం ఇస్తున్నా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు గొప్పగా చెప్పుకుంటున్నారు. కానీ దాంట్లో ఆరు వేల రూపాయలు గత ప్రభుత్వం ఇచ్చింది, దానికి మరో నాలుగు వేల రూపాయలు తోడు చేసుకుని ఇస్తున్నావు. కానీ ఇచ్చే పదివేల్లో కేంద్రం వాటా ఉంది. అందుకనే రెండు ముక్కలుగా వేస్తున్నారు పదివేలు వేతనాన్ని. ఒక ముక్క రాష్ట్ర ప్రభుత్వం వాటా, ఇంకొక నాలుగు వేల వాటా కేంద్రాన్ని. కాబట్టి పదివేలు నీ డబ్బులు కాదు, రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు కాదు, కేంద్రంతో ఇచ్చేటువంటి వాటాను కలుపుకునే నువ్వు పదివేల రూపాయలు ఇస్తా ఉన్నావు. ఇచ్చిన పదివేలల్లో మూడు వేల రూపాయలు ఛార్జీలు అయితే ఏడు వేల రూపాయలతో ఆశా వర్కర్లు ఏ రకంగా బతకగలుగుతారు? అందుకనే వేతనం పెంచాలి, సెలవులు ఇవ్వాలి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి, సచివాలయ ఏఎన్ఎంలుగా ఉంటే అర్హులనైనా తీసుకోవాలి. చచ్చిపోతే దిక్కు దివానా లేదు. రోడ్డు మీదకి వచ్చి పోట్లాడితే ఆ కృపమ్మకి ఇచ్చారు పది లక్షలు. ఏ కారణంతో చనిపోయినా గ్రూప్ ఇన్సూరెన్స్ కింద పది లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా చెల్లించాలని ఈ సందర్భంగా ఈ ధర్నాల రూపంలో, వంట వార్పు రూపంలో ప్రభుత్వానికి నిరసన తెలియజేయాలని చెప్పేసి అనుకున్నా. సానుకూలంగా యూనియన్ నాయకుల్ని చర్చించి చర్చలకు పిలిచి పరిష్కారం చేస్తే సరే సరే, లేని పక్షంలో భవిష్యత్తులో రాష్ట్ర వ్యాప్తంగా చలో విజయవాడ కార్యక్రమానికి ఆశా వర్కర్లు సిద్ధమవుతారని చెప్పేసి హెచ్చరిక చేయదలుచుకున్నాం. ఏ.